హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini Tet and D S C. So గత ప్రభుత్వంలో ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన టెట్లో మనకి కేవలం పద్దెనిమిది రోజుల సమయం మాత్రమే ఇవ్వడం జరిగింది. అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో పదిహేను రోజుల్లో మనం ఏ విధంగా సిలబస్ని కంప్లీట్ చేసుకొని చదవగలం, అలా చదవడం వల్ల మనకి వన్ ట్వంటీ ప్లస్ స్కోర్ అనేది తెచ్చుకోగలం అనేది నేను ఒక వీడియో చేశాను. ఆ సిలబస్, ఆ టైం టేబుల్ ప్రకారమే మనందరం కూడా ప్రిపేర్ అయ్యాం, అంటే నేను కూడా. సో దానివల్ల నాకు వన్ ట్వంటీ సిక్స్ మార్క్స్ అనేవి గత ఫిబ్రవరి టెట్లో వచ్చాయన్నమాట. మరి ఇప్పుడు మనకి ఉన్న ఈ థర్టీ డేస్ టైంలో టెట్ ప్రిపరేషన్లో జీరో పర్సెంట్లో ఉన్నా సరే ఈ థర్టీ డేస్ ప్రిపేర్ అవ్వడం వల్ల వన్ థర్టీ ప్లస్ లేదా వన్ థర్టీ ఫైవ్ ప్లస్ని ఎలా స్కోర్ చేసుకోగలం అనేది నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అనమాట. సిలబస్ పేపర్ని మనకి ఏదైతే July two thousand twenty four syllabus paper అనేది ఉందో ఆ సిలబస్ పేపర్ని పక్కన పెట్టుకొని అందులో ఏ అంశాలు ఉన్నాయి, వాటిలో వేటికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి అండ్ వాటి నుంచి ఎన్ని మార్క్స్ రాబోతున్నాయి, వాటికి ఎన్ని రోజులు కేటాయించాలి, రోజులు ఎన్ని గంటలు చదవాలి, ఒక రోజుని ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఇలా చేయడం వల్ల ఈ థర్టీ డేస్లో మన సిలబస్, రివిజన్, ప్రాక్టీస్ ఇవన్నీ కూడా ఎలా కంప్లీట్ అవుతాయి, మనం ఏ విధంగా one thirty five plus score చేయగలం అనే విషయాలన్నీ కూడా ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నిటికంటే ముందు రోజులో ఖచ్చితంగా థర్టీన్ టు ఫోర్టీన్ అవర్స్ నేను చదవాలి అని మీకు మీరు మెంటల్గా ఫస్ట్ ఫిక్స్ అవ్వాలన్నమాట. ఓకేనా? నేను ఎలాగైనా సరే చదవాలి అని. ఎలా చదవాలి అనేది తెలియకపోతే గృహిణులు రోజులో అన్ని పనులు చేస్తూ లెవెన్ టు ట్వెల్వ్ అవర్స్ ఎలా చదువుకోవాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి అని నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను. ఆ వీడియోను చూసి ఆ విధంగా ఫాలో అయ్యి ప్రిపేర్ అవ్వండి. ఓకే, సో నేను చెప్పిన విధంగా ప్రిపేర్ అవ్వండి. సైకాలజీ ఫస్ట్ ట్వంటీ డేస్లో కంప్లీట్ చేసేయాలి. ఎలా అంటే మనకి సైకాలజీలో ఎన్ని టాపిక్స్ ఉన్నాయి వాటిని ఫస్ట్ డే నుంచి ట్వంటీ డేస్ వరకు డివైడ్ చేసుకోండి ట్వంటీ పార్ట్స్గా. ఒక్కొక్క పార్ట్ని ఒక్కొక్క రోజు చదవాలి. ఆ విధంగా ట్వంటీ డేస్ అయ్యేసరికి సైకాలజీ మనకు కంప్లీట్ అయ్యే విధంగా ట్వంటీ పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. అండ్ ఇంగ్లీష్లో మనకి టెట్ సిలబస్లో అయితే థర్టీ వన్ టాపిక్స్ ఉన్నాయండి. థర్టీ వన్ టాపిక్స్లో థర్టీ వన్ టాపిక్ వచ్చేసి రీడింగ్ కాంప్రహెన్షన్ అనమాట. దాన్ని వదిలేస్తే మిగతా థర్టీ టాపిక్స్. మరి ఈ థర్టీ టాపిక్స్ని ట్వంటీ డేస్లో ఎలా మేడం ప్రిపేర్ అవ్వగలమంటే మీరు అక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో మనకి హెల్పింగ్ వెర్బ్స్ అని ఒక టాపిక్, మోడల్ ఆక్సిలరీస్ అని ఒక టాపిక్, ఆర్డినరీ వెర్బ్స్ అని ఒక topic, agreement between subject and verb అనేది ఒక టాపిక్. అంటే వెర్బ్కి సంబంధించి ఫోర్ టాపిక్స్గా డివైడ్ చేయడం జరిగింది. అంటే ఒకే రోజు మీరు వెర్బ్కి సంబంధించిన అన్ని విషయాల్ని నేర్చుకోగలిగితే సో ఫోర్ టాపిక్స్ అనేవి ఒకే దగ్గర కవర్ అవుతాయి అన్నమాట. సో ఆ విధంగా మీరు డివైడ్ చేసుకుంటూ ట్వంటీ డేస్కి మీ సిలబస్ని కంప్లీట్ చేసుకునేలాగా ప్లాన్ చేసుకోవాలి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనకి సిలబస్లో సినోనిమ్స్ కానీ, యాంటోనిమ్స్ కానీ, homophones, homonyms, spellings, phrasal verbs, one word substitutions ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. వాటిని దయచేసి ఎక్కడో చదవాలి, ఎక్కడో గ్యాదర్ చేసుకోవాలి అని అనుకోవద్దు. మనకి ఏదైతే థర్డ్ టు టెన్త్ వరకు text books, academic text books ఏవైతే ఉన్నాయో వాటిని దగ్గర పెట్టుకొని వాటి వెనకాల ఉన్న గ్లోసరీ కావచ్చు, సినోనిమ్స్ కావచ్చు, యాంటోనిమ్స్ కావచ్చు, వాటిని మాత్రం ప్రిపేర్ అయితే సరిపోతుంది. థర్డ్ టు టెన్త్ వరకు ఉన్న సినోనిమ్స్ అన్ని ఒక రోజు, థర్డ్ టు టెన్త్ వరకు ఉన్న యాంటోనిమ్స్ ఒక రోజు, థర్డ్ టు టెన్త్ వరకు ఉన్న homophones, homonyms, spellings, phrasal verbs ఇలా డివైడ్ చేసుకుంటూ ఇంగ్లీష్ని కంప్లీట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇంగ్లీష్ విషయానికి వచ్చేసరికి మీరు చేయాల్సింది ఏంటంటే first of all third class text book నుంచి స్టార్ట్ చేయండి. మనం ఈరోజు third class English text book తీసుకున్నాము అంటే అందులో సినోనిమ్స్ కానీ యాంటోనిమ్స్ కానీ అన్నీ మనకి ఈజీగా అనిపిస్తాయి. అలాగే వెనకాల ఉన్న గ్రామర్ పార్ట్ కూడా మెల్లిమెల్లిగా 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 లెవెల్ పెంచుతూ వాళ్ళు వెళ్తారు. అండ్ అలాగే బేసిక్స్ అన్నీ కూడా చిన్న క్లాసులో ఉండడం వల్ల మనకి ఆటోమేటిక్గా గ్రామర్ అనేది కూడా కవర్ అయిపోతుంది. ఏదేమైనా ట్వంటీ డేస్లో మీరు సెవెన్ టెక్స్ట్ బుక్స్ అనేవి చదవాల్సిన అవసరం ఉంది. ఓకేనా? సో నేనైతే ఇక్కడ ఇంగ్లీష్కి టూ అవర్స్ డైలీ ఇచ్చాను. ఒకవేళ మీరు ఇంగ్లీష్లో ఇంకా పూర్ అయితే, నాకు రాదు అని మీకు అనిపిస్తే మీరు త్రీ అవర్స్ అనేది అక్కడ యాడ్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనము ఆల్రెడీ ఇంగ్లీష్కి సంబంధించి three four five new syllabus మొత్తం చెప్పేసాము. వాటిని జస్ట్ మీరు వింటే చాలు, త్రీ ఫోర్ ఫైవ్ కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే గ్రామర్ టాపిక్స్ కూడా agreement between subject and verb అనేది చాలా బాగా చెప్పాము, దాన్ని కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ట్రై మెథడాలజీ. ఎందుకు సైకాలజీ తర్వాత ట్రై మెథడాలజీకి ప్రిఫరెన్స్ ఇచ్చాము అంటే ఇక్కడ ఒక ట్రై మెథడాలజీలో six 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 eighteen chapters ఉన్నాయి. కానీ ఎయిటీన్ చాప్టర్స్ని మనం ఒకే దగ్గర చదువుకోవడం వల్ల అవి సిక్స్ చాప్టర్స్గా అవుతాయి అనమాట. అంటే సైన్స్, సోషల్, మ్యాథ్స్ మెథడాలజీ అంతా కూడా ఒకే దగ్గర చదువుకోవడమే ట్రై మెథడాలజీ. సో ఈ మూడు కలిపి చదవడం వల్ల మనకి టైం సేవ్ అవుతుంది. అట్ the same time ఈ ఒక్క ఆరు చాప్టర్స్ కానీ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వగలిగితే ట్వెల్వ్ మార్క్స్ వస్తాయి. మిగతా ఎందులోనైనా పర్ఫెక్ట్గా ఎన్ని మార్క్స్ వస్తాయని చెప్పలేం, కానీ ట్రై మెథడాలజీలో మాత్రం సిక్స్ చాప్టర్స్ పర్ఫెక్ట్గా మనం ప్రిపేర్ అయితే ట్వెల్వ్ మార్క్స్ గ్యారంటీ. ఓకేనా? సో అందుకని నేను సెకండ్ ప్రిఫరెన్స్ ట్రై మెథడాలజీకి ఇచ్చాను. ఇంగ్లీష్ రాని వాళ్ళ కోసం దాన్ని కొంచెం ముందు గుండా పెట్టాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అన్నిటికంటే లేట్గా చదివేది ఏంటంటే సైన్స్, సోషల్, బయాలజీ. ఈ మూడు చదవడం వల్ల మనకి వచ్చేది ట్వంటీ ఫోర్ మార్క్స్ అనమాట. సో దీన్ని లాస్ట్లో పెట్టాను. అండ్ అలాగే దీనికి ఎక్కువ టైం ఇచ్చాను, ట్వంటీ ఫైవ్ డేస్ ఇచ్చాను. ఎందుకంటే చదవాల్సింది ఎక్కువ సిలబస్, వచ్చేవి ట్వెల్వ్ మార్క్స్ కాబట్టి. ఓకేనా? సో ఆ విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి. తెలుగు తెలుగుకి సంబంధించి మనకి థర్డ్ టు టెన్త్ వరకు ఏదైతే థర్డ్ టు ఎయిత్ వరకు మనము కంటెంట్, వెనకాల ఉన్న గ్రామరు, అలాగే లెసన్స్ అన్నీ కూడా చదవాల్సిన అవసరం ఉంది. నైన్త్ టెన్త్ మాత్రం ప్రస్తుతానికి టెక్స్చువల్ గ్రామర్ మాత్రం చూసుకోండి. ఓకేనా? సో దీనికి నేను fifteen days daily one and half hour అనేది కేటాయించడం జరిగింది. నెక్స్ట్ మ్యాథ్స్. మ్యాథ్స్ విషయానికి వచ్చేసరికి మనకు ఉండేది సిక్స్ చాప్టర్స్ అండి. రేఖాగణితం, క్షేత్రగణితం, బీజగణితం, అంకగణితం, సాంఖ్యాక శాస్త్రం, సంఖ్యామానం, ఇలా మనకి సిక్స్ చాప్టర్స్ ఉంటాయి. ఈ సిక్స్ చాప్టర్స్లో ఒక్కొక్క చాప్టర్కి మనం ఫోర్ డేస్ వేసుకుంటే ట్వంటీ ఫోర్ డేస్లో మనకి మ్యాథ్స్ అనేది కంప్లీట్ అయిపోతుంది. డైలీ త్రీ అవర్స్ వేసుకున్నాను. నువ్వు నేను నాన్ మ్యాథ్స్ నేను కొంచెం వెనకబడి ఉన్నాను చదవలేనంటే మీరు ఫోర్ అవర్స్ వేసుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మ్యాథ్స్ ఎలా చదవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యాథ్స్ని మనం ఏదైతే మనం ఒక టాపిక్ తీసుకున్నామో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను రేఖాగణితం తీసుకున్నాను, దానికి సంబంధించిన అన్ని అంశాలని కూడా నేను ఒకసారి చూసుకొని వెంటనే ప్రాక్టీస్లోకి వెళ్ళిపోవాలి. ఎందుకంటే మనం మ్యాథ్స్ ఎంత చూసినా మనకి రాదు, కేవలం ప్రాక్టీస్ వలన మాత్రమే వస్తుంది. నెంబర్ ఆఫ్ బిట్స్ ప్రాక్టీస్ చేయాలి. అలాగే ప్రీవియస్ పేపర్ దగ్గర పెట్టుకొని ఆ రేఖాగణితం టాపిక్ నుంచి ఎటువంటి బిట్స్ వచ్చాయి అనేది అబ్జర్వ్ చేసుకుంటూ అవన్నీ ప్రాక్టీస్ చేయాలి. నెక్స్ట్ ఇంగ్లీష్ మెథడాలజీలో నైన్ చాప్టర్స్ ఉన్నాయి, తెలుగు మెథడాలజీలో సిక్స్ చాప్టర్స్ ఉన్నాయి. ఇవి నేను ట్వంటీ డేస్ ఇచ్చాను, డైలీ వన్ వన్ అవర్ ఇచ్చాను. ఓకేనా? ఈ విధంగా నేను సిలబస్ని అయితే డివైడ్ చేసుకుంటూ డేస్ అండ్ అవర్స్ ఇచ్చాను. ఈ రకంగా మీరు కంప్లీట్ చేసుకోగలిగితే థర్టీ డేస్లో ఖచ్చితంగా మనకి సెప్టెంబర్ ట్వంటీ ఫోర్ కల్లా సిలబస్ కంప్లీట్ అయిపోతుంది. అండ్ సెప్టెంబర్ థర్టీ వరకు ఉండేది సైన్స్, సోషల్, మ్యాథ్స్ ఉంటుంది, మిగతావన్నీ కంప్లీట్ అయిపోతాయి అనమాట. డైలీ థర్టీన్ అవర్స్ చదవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది.
ఓకేనా? అండ్ వీటన్నిటితో పాటు మీరు చేయాల్సిన ఇంకొకటి ఏంటి అంటే డైలీ కూడా ఒక మోడల్ పేపర్ ఏదో ఒకటి టూ థౌజండ్ ఎయిటీన్లో టెట్ జరిగింది, టూ థౌజండ్ ట్వంటీ టూలో జరిగింది, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరిలో జరిగింది, ఏదో ఒక పేపర్ తీసుకోవడం, డైలీ ప్రాక్టీస్ చేయడం. ఈ రోజు ప్రాక్టీస్ చేసాం, ఎన్ని మార్క్స్ వచ్చాయి, రేపు ప్రాక్టీస్ చేయాలి, ఎల్లుండి ప్రాక్టీస్ చేయాలి. అలాగే thirty days thirty papers practice చేయాలి. సో థర్టీయత్ డే ఏదైతే ఉందో, ఎంతైతే మీకు స్కోర్ వచ్చిందో అది ఫైనల్ అనమాట. అంటే మీకు అప్పటికే సిలబస్ అనేది పక్కాగా కంప్లీట్ అయినట్టుగా. అరే నేను చదవలేదు కదా, ఇప్పుడే ప్రాక్టీస్ చేస్తే నాకు ఏదో అయిపోతుంది, నాకు తక్కువ మార్కులు వచ్చేస్తాయి, నేను నేర్చేస్తానంటే ఈ రోజుకి అండ్ థర్టీయత్ డేకి నీకు తేడా ఎలా తెలుస్తుంది? తెలియాలి అంటే నువ్వు ఖచ్చితంగా ఈ రోజు నుంచి ప్రాక్టీస్ చేయాలి. అండ్ ఆ ఎగ్జామ్ ఫియర్ అనేది పోగొట్టుకోవాలంటే డైలీ ప్రాక్టీస్ అనేది మస్ట్ అండ్ should. And ఈరోజు చదివిందంతా కూడా నైట్కి రివిజన్ చేయాలి. అలాగే daily revisions, weekly revisions, monthly revisions and టెస్ట్లు ఇంపార్టెంట్ అనమాట. ఈ విధంగా మనం చదువుకోగలిగితే ఖచ్చితంగా మనం వన్ థర్టీ ప్లస్ అనేది స్కోర్ చేయగలం. ఈ రోజు వరకు నువ్వు చదవకపోయినా, చదవలేదు అనే భయాన్ని నువ్వు వదిలేసావు అంటే నువ్వు ఖచ్చితంగా చదవగలవు. చదవలేను అనే భయాన్ని పెట్టుకుంటే ఖచ్చితంగా హెడేక్ వస్తుంది, చదవలేవు. Okay, thank you.